L అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో జరిగేది ఇదే. ఒంటరిగా రూమ్లో ఈ video చూడండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఎల్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారి వ్యక్తిత్వం మరియు వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది, అలాగే వీరి లక్షణాలు ఎలా ఉంటాయో, వీరి ఫ్యూచర్ ఎలా ఉంటుందో, లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏ దైవాన్ని పూజించాలో అనే ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలిసిన వారు వారి పిల్లలకు పేరు పెట్టుకునే ముందు ఆ పేరులోని మొదటి అక్షరానికి ఉన్న అనుకూల ప్రతికూల విషయాలను లెక్క చూసి మరి నామకరణం చేస్తారు. అలాగే ఈ ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో, ఇంతకీ వీరి గురించి న్యూమరాలజీ ఏం చెబుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎల్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు అధికంగా శ్రమించి అనేక బాధ్యతలను నిర్వర్తించి మంచి స్థాయికి చేరుకుంటారు. అలాగే వీరు బాల్యంలో చాలా కష్టాలను అనుభవిస్తారు. అలాగే స్నేహితులను ఆపదల నుండి ఆదుకుంటారు. అలాగే వీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించే సమయంలో ముందు వెనక ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే వ్యాపారం ప్రారంభించిన తర్వాత ఆ వ్యాపారాన్ని ముందుకు తీసుకుపోవడంలో చాలా కష్టపడతారు. అలాగే వీరు తల్లిదండ్రులను బాగా ప్రేమిస్తారు మరియు వారి ఆనందాన్ని ఎల్లప్పుడూ కోరుకుంటారు. అలాగే వీరు తమ జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు. అలాగే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు భాగస్వామి ఇచ్చే సలహాలకు ప్రాముఖ్యత ఇస్తారు. ఈ ఎల్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు చదువులో భయపడినా అనుకున్నది సాధించడానికి ఎంత కష్టమైనా పడి చదివి దానిని సాధిస్తారు. అలాగే పరీక్షల సమయంలో కొంచెం భయం ఉన్నా కానీ దాన్ని అధిగమించే శక్తి వీరికి ఉంటుంది. అలాగే వీరు వీరి లోపల దాగి ఉన్న శక్తిని గ్రహించి ముందుకు వెళితే అనుకున్నది సాధించడం వీరికి చాలా సులభం. అలాగే వీరు ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుంటారు మరియు ఆ లక్ష్యాన్ని సాధించే వరకు చాలా కష్టపడతారు. అలాగే వీరు చాలా కష్టపడిన మంచి ఉద్యోగాన్ని సాధిస్తారు. ఇంకా వీరి కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. వీరికి కొంచెం బద్ధకం ఎక్కువగా ఉంటుంది.
కాబట్టి దీనిని అధిగమిస్తే మంచి విజయాలను సాధిస్తారు. అలాగే ఉద్యోగం సాధించే సమయంలో పోటీ ఎక్కువగా ఉందని ఆందోళన చెందుతారు. అలాగే ఇంట్లో సమస్యలు ఉండకూడదని వీరు కోరుకుంటారు. ఎందుకంటే వీరికి సమస్యలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇంట్లో వచ్చిన ఇబ్బందులు అన్నీ తొలగే వరకు కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. అలాగే రక్త సంబంధాలకు చాలా విలువ ఇస్తారు మరియు వారిని ఎంతో ప్రేమిస్తారు. అలాగే కుటుంబంలో ఎవరైనా అసహనంతో ఉంటే వారికి ధైర్యం చెప్పి వారిని ముందుకు నడిపిస్తారు. అలాగే వీరికి పుణ్యక్షేత్రాలకు, తీర్థయాత్రలకు వెళ్ళడం అంటే చాలా ఇష్టం. అలాగే కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు ముందుగా దేవుడిని కష్టాలు తీర్చేలా దీవించమని వేడుకుంటారు. అలాగే నూతనంగా నిర్మిస్తున్న ఆలయాలకు వీరు సహాయం చేస్తారు. అలాగే ఈ ఎల్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులకు చాలా కోపం ఉంటుంది. కాబట్టి దీన్ని అధిగమిస్తే వీరికి చాలా మంచిది. అలాగే వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు డబ్బు విషయంలో ఆచి తూచి ఖర్చు పెడతారు. కానీ కుటుంబం కష్టాల్లో ఉంటే మాత్రం ఎంత ఖర్చు చేయడానికి అయినా వెనకడుగు వెయ్యరు. అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ స్టార్టింగ్ లెటర్ ఎల్ ఉన్నట్లయితే అలాంటి వ్యక్తులు ఉన్నత భావాలను కలిగి ఉంటారు. క్రమశిక్షణ, డిసిప్లిన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఏదైనా సరే ఒక ప్రణాళికబద్ధంగా చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటారు. పేరులో స్టార్టింగ్ లెటర్ ఎల్ ఉన్న వాళ్ళకి జీవితంలో ఏ విషయంలో కూడా వెనకడుగు వెయ్యడం అనేది నచ్చదు. ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే గుప్త విద్యల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి సీక్రెట్గా కొన్ని విద్యలు ఉంటాయి. వాటినే రహస్య విద్యలు అంటారు. ఆ రహస్య విద్యలు నేర్చుకోవాలనే ఆసక్తి వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ మీద కూడా వీళ్ళకి ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు విద్వాంసులు, శ్రేష్ఠులు. ఇలాంటి వాళ్ళ సాంగత్యంలో, వాళ్ళ ఫ్రెండ్షిప్లో జీవించడానికి ట్రై చేస్తూ ఉంటారు. వీళ్ళ భావాలు అనేవి బాగా క్లారిటీతో ఉంటాయి. విద్యా అధ్యయనం మీద వీరికి అభిరుచి ఎక్కువగా ఉంటుంది. అంటే పేరులో స్టార్టింగ్ లెటర్ ఎల్ ఉన్న అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ రకరకాల విద్యలు నేర్చుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటారు. వీళ్ళు మంచి తాత్వికులుగా రాణిస్తారు. సమాజానికి ఉపయోగపడేటటువంటి అవకాశం, సమాజ హితులుగా ఉండే అవకాశం పేరులో స్టార్టింగ్ లెటర్ ఎల్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
అలాగే ఆత్మాభిమానం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది. తొందరగా కోపం రావడం, అలాగే వెంటనే సమాధానం చెప్పడం అలాంటి లక్షణాలను వీళ్ళు కలిగి ఉంటారు. ఎవరైనా ఏదైనా అంటే వెంటనే వాళ్ళకి సమాధానం చెప్పే లక్షణం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు సాధారణంగా అధ్యాపక రంగంలో రాణిస్తారు. అన్వేషణ రంగం, పరిశోధన రంగం, రాజనీతి రంగాల్లో జీవనోపాధి పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళ జీవితంలో ధన సంపాదనకు ఎక్కువ ప్రాముఖ్యత ఉండదు. సిద్ధాంతపరమైన జీవితానికి ప్రాముఖ్యత ఉంటుంది. అంటే బాగా డబ్బులు సంపాదించాలి, బ్యాంక్ బ్యాలెన్స్ సంపాదించుకోవాలి, డబ్బులు కూడబెట్టుకోవాలి, ఇలాంటి ఆలోచనలు ఏవి వీళ్ళకి ఉండవు. ఒక సిద్ధాంతం నమ్మితే ఆ సిద్ధాంతానికి కట్టుబడి జీవితాన్ని కొనసాగించడానికే పేరులో స్టార్టింగ్ లెటర్ ఎల్ ఉన్నవాళ్ళు ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తారు. అలాగే నైతిక విలువలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. సత్ప్రవర్తనతో ఆదర్శ జీవితం గడపటం మీద వీళ్ళ దృష్టి ఎక్కువగా కేంద్రీకృతమై ఉంటుంది. వీళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి చివరి వరకు కట్టుబడి అత్యుత్తమమైన ఫలితాలు పొందుతారు. ప్రతి పనిని ప్రణాళికాబద్ధంగా చేస్తూ ఉంటారు. మొత్తం మీద పరిశీలిస్తే పేరులో స్టార్టింగ్ లెటర్ ఎల్ ఉన్నవాళ్ళు రాగద్వేషాలు, వాదోపవాదాలు వీటిని నియంత్రణలో ఉంచుకుంటే మాత్రం జీవితంలో టాప్ మోస్ట్ పొజిషన్లో ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు ఒక సమస్యను పలు కోణాల నుండి పరిశీలించి చూసే స్వభావాన్ని కలిగి ఉంటారు. తన వాదన బలంతో ఇతరులను వశపరుచుకుంటారు. అడ్డదారులు తొక్కకుండా సరైన మార్గంలో వెళతారు. ఎల్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వాళ్ళు సొంత మార్గంలో జీవించడానికి ఇష్టపడతారు. అందరూ వెళ్ళే దారి కాకుండా ట్రెండ్ సెట్టర్ కావాలని కోరుకుంటారు. స్నేహితులు, కుటుంబ సభ్యులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. లైఫ్లో వర్క్ విషయంలో వీరు ఎల్లప్పుడూ కొత్త విషయాలను తెలుసుకోవడానికి, రిస్క్ తీసుకోవడానికి ఆసక్తిని కలిగి ఉంటారు. వీళ్ళు ఎదుటి వాళ్లను ఫాలో అవ్వడం, వాళ్ళ అభిరుచుల్ని కాపీ కొట్టడం ఏమాత్రం ఇష్టపడరు. ఎప్పుడు హ్యాపీగా, జాలీగా లైఫ్ను లీడ్ చేయడానికి ప్రయత్నిస్తుంటారు. పేరులో స్టార్టింగ్ లెటర్ ఎల్ ఉన్నవాళ్ళు పరమేశ్వరుణ్ణి ఎక్కువగా పూజించాలి. గురువారం రోజు శివాలయ దర్శనం చేయడం, గురువారం ప్రదోషకాలంలో శివాలయంలో ప్రదక్షిణాలు చేయడం ద్వారా వీరు జీవితంలో మంచి పురోగతిని సాధించవచ్చు. ఎల్ అక్షరం బృహస్పతి గ్రహాన్ని సూచిస్తుంది. వీరి అదృష్ట సంఖ్యలు మూడు మరియు తొమ్మిది. వార్షిక గ్రహాలు కుజుడు మరియు బృహస్పతి.
L అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదటి అర్ధభాగం నెమ్మదిగా ప్రారంభమవుతుంది. మే నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మీ ఫలితాలు భారీగా పెరుగుతాయి. ఇది మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. చూశారు కదా, ఎవరైతే ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఉన్నారో వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వీరు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి విషయాలను తెలుసుకున్నారు కదా. మీది ఎల్ అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.